హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనం నేను జాబ్ రాకముందు ఏ పార్ట్ టైం వర్క్స్ చేసుకొని మనీ ఎర్న్ చేసుకున్నాను అనేవైతే ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. దీనివల్ల మీకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే పార్ట్ టైం వర్క్ చేసి మనీ మనీని నేను ఎలా ఎర్న్ చేశానంటే, ఫస్ట్ నేనైతే ఇది చెప్పాలనుకుంటున్నాను మీ అందరితో. అసలు నాకు ఈ పార్ట్ టైం వర్క్స్ ఎందుకు చేయాలనిపించింది, మనీ ఎందుకు ఎర్న్ చేయాలి అని నాకు అనిపించిందంటే, నాకు బిఫోర్ టెన్త్ క్లాసే, ఆ టెన్త్ కంప్లీట్ చేయకముందే నాకు ఉండేదన్నమాట ఇలాగ. అంటే మనం మనీ ఎర్న్ చేసుకోవాలి అనే ఆలోచన, మనం ఒకళ్ళ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి, ప్రతి చిన్నదానికి ఎవరినో ఎందుకు అడగాలి అనేది అయితే నాకు ఉండేది. ఓన్లీ ఫినాన్షియల్ వేలోనే ఇలా ఉండేది. అంటే ఒకళ్ళ మీద మనం ఆధారపడకూడదు, ఎప్పుడైనా మనకు చేతనైనంత వరకు మన విషయాలు మనమే చూసుకోవాలి అని అనిపించేది. దానివల్ల నేను ఈ పార్ట్ టైం వర్క్స్ చేసుకోవడం, ఇలా మనీ ఎర్న్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూజ్ చేసుకున్న వే ఏంటంటే, మనకు కాలేజ్ డేస్లో కానీ స్కూల్ డేస్లో కానీ మనకు హాలిడేస్ వస్తాయి కదా, అలాంటి హాలిడేస్కి నేనైతే హాస్టల్లో ఉండేవాడిని. హాలిడేస్కి ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక పొలం పనికి కానీ, లేదంటే ఏదో ఒక మనకి అవైలబిలిటీలో ఉండే పని, అది ఏదైనా కానివచ్చు, మన కెపాసిటీని బట్టి మనం చేసుకునే పనిని బట్టి ఆ పనికి వెళ్ళేవాడిని. అయితే మనం ఎప్పుడో ఒకసారి ఇంటికి వస్తాం, మనం వర్క్స్కి వెళ్తామంటే పనికి వెళ్తామంటే పేరెంట్స్ ఒప్పుకోరు, ఏదో ఒక ఎప్పుడో ఒకసారి వస్తావు కదా ఉండిపో అన్నట్లుగా చెప్తారు. కానీ నేను వాళ్ళకి ఏం చెప్పేదంటే, అంటే ఇప్పుడు నేను వెళ్ళే ఈ వర్క్కి వెళ్ళే మనీని నేను మాత్రమే ఉంచుకుంటాను, నా దగ్గరే ఉంటాయి, నేను నా ఫ్యూచర్ కోసం ఫ్యూచర్ ఎక్స్పెన్సివ్ కోసం యూజ్ చేసుకుంటాను అని చెప్పి అలా పనికి వెళ్ళేవాడిని. అది ఏదైనా మనం చేయగలిగే పని అయితే చాలు. అలా బీటెక్ వరకు నేను నైన్త్ క్లాస్ నుంచి బీటెక్ వరకు అలా సెవెన్ ఇయర్స్ ఓన్లీ హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రమే పనికి వెళ్ళి ఇరవై వేలు ఎర్న్ చేశాను అన్నమాట. అంటే ఓన్లీ జస్ట్ మనకి ఇప్పుడు దసరా కానీ సమ్మర్ హాలిడేస్ కానీ పొంగల్కి కానీ ఇలా హాలిడేస్ ఇస్తారు కదా, ఆ హాలిడేస్లో మాత్రమే మనం ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వర్క్స్కి వెళ్ళేవాడిని నేను. అలా వర్క్స్కి వెళ్ళి నైన్త్ నుంచి బీటెక్ థర్డ్ ఇయర్ వరకు, అంటే నాకు బీటెక్ థర్డ్ ఇయర్లో ఈ జాబ్ వచ్చింది. బీటెక్ థర్డ్ ఇయర్ వరకు ఈ సెవెన్ ఇయర్స్లో నేను ఎయిట్ థౌజండ్ అనేవి సేవ్ చేశాను. ఈ ఎయిట్ థౌజండ్ ఓన్లీ పనికి వెళ్ళినవి మాత్రమే కాదు, ఇంకా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే నా ఖర్చులు నేను యూజ్ చేసుకున్నవన్నీ తీసేసి నేను మిగిల్చినవి ఎనిమిది వేలు ఈ సెవెన్ ఇయర్స్ నార్మల్ వర్క్స్కి వెళ్ళి, పొలం పనులకి ఇలా హాలిడేస్లో పనులకి వెళ్ళి. అండ్ నేను చేసిన ఇంకొక వర్క్ ఏంటంటే, అంటే మనం మనీ ఎర్న్ చేసుకోవడానికి నేను చేసిన ఇంకొక వర్క్ ఏంటంటే, నేను నేను చదువుకున్న ఎడ్యుకేషన్ అయితే మనీ ఎర్న్ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకున్నాను. అంటే ఎర్నింగ్ బై లెర్నింగ్ లాగా ఎర్నింగ్ బై లెర్నింగ్ కాదు, ఎర్నింగ్ బై టీచింగ్ అనే వేలో నేను ఆ ప్రాసెస్ ఫాలో అయిపోయి నేను ట్యూషన్ చెప్పేవాడిని అన్నమాట. అంటే నేను చదువుకున్న చదువు దేనికో ఒకదానికి యూస్ అవ్వాలి అనే థీమ్తో నేనైతే కరోనా హాలిడేస్ వచ్చింది. I mean మనకు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత కరోనా హాలిడేస్ వచ్చాయి. ఆ హాలిడేస్లో నేనేం చేశానంటే మా ఇంటి దగ్గర నార్మల్గా ఇప్పుడు అందరికీ హాలిడేస్ ఇచ్చేశారు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ ఏమో నార్మల్గా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి నువ్వు ఇప్పుడు టెన్త్ అయిపోయింది కదా, మా కిడ్స్కి ట్యూషన్ లాగా చెప్పు అని వాళ్ళే అడిగారు. అయితే సర్లే నేను ఫ్రీగానే అని స్టార్ట్ చేశా. కానీ ఎక్కువ మంది కిడ్స్ రావడంతో నేను వాళ్ళ పేరెంట్స్కే నేను ఇలాగ ఫ్రీగా ఇన్ని రోజులు చెప్పలేను, సో నేనైతే మనీ తీసుకుంటాను అన్నట్లుగా చెప్పాను. వాళ్ళు కూడా దానికి ఓకే అని చెప్పేశారు. సో నేను కూడా వాళ్ళ దగ్గర మన్ మంత్కి టూ థౌ టూ హండ్రెడ్ ఇవ్వండి అన్నట్లుగా చెప్తే వాళ్ళు సరే టూ హండ్రెడే కదా ఇచ్చేస్తామని చెప్పారు. అప్పుడు ఆ టైంలో నా దగ్గర అయితే ఒక టెన్ మెంబర్స్ వచ్చేవాళ్ళు ట్యూషన్కి. నేను అది ఒక ఫోర్ మంత్స్ వరకు చెప్పాను అనుకుంటా. అంటే ఈ ఫోర్ మంత్స్ నేను ట్యూషన్ చెప్పి ఎయిట్ థౌజండ్ని ఆ కరోనా హాలిడేస్లో అయితే ఎర్న్ చేసుకున్నాను. కాకపోతే మనకి ఇక్కడ ఉండాల్సింది ఏంటంటే మనం చదివిన చదువులో మన దగ్గర ఉన్న సబ్జెక్ట్స్లో మనకైతే గ్రిప్ అనేది ఉండాలి. మనం ఒకరికి చెప్పేలాగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఏదో ట్యూషన్ చెప్పేసి మనీ తీసుకుంటే అది కరెక్ట్ కాదు. నేను ఆ రోజుల్లో టూ హండ్రెడ్ తీసుకున్నాను. కానీ ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్న అవైలబిలిటీని అన్నిటిని మీ దగ్గర ఉన్న మొబైల్స్ని మీరు యూజ్ చేసుకొని చాలానే చేయొచ్చు. ఇప్పుడైతే మీరు ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఒక్కళ్ళ దగ్గర డిమాండ్ చేయాలి. కాకపోతే మీ దగ్గర అయితే మంచి నాలెడ్జ్ ఉండాలి. వాళ్ళకు టీచ్ చేసే వేలో వాళ్ళకి అర్థమయ్యే వేలో మీరు చెప్పగలిగితే వాళ్ళు కూడా మా కిడ్స్కి గ్రో ఉంది వీళ్ళ దగ్గర ట్యూషన్కి పంపిస్తే అన్నట్లుగా చేస్తారు. అయితే ఇది అందరికీ వర్కౌట్ అయిద్దని కాదు, ఎవరెవరికైతే ఈ పాసిబిలిటీ ఉందో వాళ్ళైతే తప్పకుండా చేసి ఈ విధంగా కూడా మీరైతే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అంటే మీరు ఇంతకాలమే చేయాలి అని అయితే దీనికి ఏం లిమిట్స్ ఉండవు కదా. మీరు ఖాళీ ఉన్న ప్రతిసారి ఇప్పుడు మన మనకు డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో ఖాళీగా ఉండి జాబ్ కోసం వెతకడం కంటే జాబ్ వచ్చే వరకు ఇలాగ మన మీద మనం డిపెండ్ అవుతూ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఇలా ఇండిపెండెంట్గా ఉండడం అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే మనం ఇన్ని రోజులు చదివిన చదువు కనీసం మనకి మన పాకెట్ మనీకి కూడా యూస్ అవ్వకుండా ఉంటే వేస్ట్ కదా. కాబట్టి నేనైతే ఆ కోవిడ్ వేలో ఆ హాలిడేస్ని అటు సండే వర్క్స్కి వెళ్తూనే ఉండేవాడిని. అలాగే ఈ నార్మల్ రిమైనింగ్ టైంలో ఈవినింగు మార్నింగు అలా ట్యూషన్ చెప్తూ ఆ ఓన్లీ ఆ కరోనా టైంలోనే నేనైతే అంటే టెన్ పీపుల్స్ కాబట్టి టెన్ చిల్డ్రన్స్ కాబట్టి ten into two hundred two thousand వచ్చేవి మంత్కి. అలా ఫోర్ మంత్స్ చెప్పాను, ఎయిట్ కే అలాగ నేను ఎర్న్ చేసుకున్నా. అంటే నాకు కావాల్సిన ఎక్స్పెన్సెస్ వరకు నేనైతే ఎర్న్ చేసుకోగలిగాను. అయితే మీకు కూడా ఎలాగ మనం ఇలా స్టార్ట్ చేయాలి ఈ ట్యూషన్, మనం ఎలాంటివి నేర్చుకోవాలి, వాళ్ళకి ఎలా అప్రోచ్ అవ్వాలి, కిడ్స్ దగ్గర వాళ్ళ పేరెంట్స్తో ఎలా మాట్లాడాలి అనేవి మీకు కావాలన్నట్లయితే మీరు నాకు కామెంట్ చేయండి. మీకు పర్సనల్గా అంటే ఇవి నేను చేసినవి మీకు చెప్తున్నాను, పర్సనల్గా మీకు ఏది అప్లికేబుల్ అయిద్ది అనేది కూడా మీరు ఒకవేళ కావాలి అని అడిగితే నెక్స్ట్ వీడియో మీకు తప్పకుండా నేను చేస్తాను.
నేను యూజ్ చేసిన థర్డ్ మెథడ్ ఏంటంటే, ఇప్పుడు మనం మన రిలేటివ్స్ ఇంటికి కానీ, లేదంటే మన అమ్మమ్మ తాతయ్యలు కానీ, ఎవరైనా మన పేరెంట్ పేరెంట్స్ కానీ, అంటే మన పేరెంట్స్ లేదంటే ఎవరైనా రిలేటివ్స్ కానీ మనకి ఎప్పుడైనా మనీ ఇస్తారు కదా, ఇదిగో తీసుకో కొనుక్కో అని. అంటే మనకి ఎంత ఏజ్ వచ్చినా కానీ కొంతమంది చెప్పొచ్చు, ఈ ఏజ్లో కూడా మనకి ఇస్తారా అంటే ఇస్తారు, ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఒకవేళ ఉండకపోయినా మనకు ఎయిత్ నైన్త్ క్లాస్లో అయినా మనకు ఇదిగో మనీ తీసుకో, ఈ డబ్బులు ఉంచుకో, ఏమైనా కొనుక్కో అనేవాళ్ళు ఉంటారు. అలాంటి మనీని నేను తీసుకొని మా రిలేటివ్స్ మా పేరెంట్స్ ఇచ్చే మనీని ఖర్చు చేయకుండా, ఇంక్లూడింగ్ వన్ రూపీ ఆల్సో నేనైతే ఖర్చు పెట్టకుండా అవన్నీ కాయిన్ బాక్స్లో దాచుకునేవాడిని. అలా కాయిన్ బాక్స్లో దాచుకోవడం వల్ల నాకు ఎలా యూస్ అయిందంటే, అవి నేను నియర్లీ జస్ట్ అంటే ఇన్ని సంవత్సరాలు అని లేదు, చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా అంటే నాకు ఇలా ఈ అవేర్నెస్ ఎప్పుడు వచ్చిందో అంటే, ఒకళ్ళ దగ్గర మనీ మనం అడగకూడదు ప్రతి దానికి, పేరెంట్స్ అయినా సరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు. అంటే it doesn't mean మనకు పేరెంట్స్ ఏం చేయరా అంటే, పేరెంట్స్ చేస్తారు, వాళ్ళు చేసి వాళ్ళు చేస్తారు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అనేవి వాళ్ళు చేస్తారు. కానీ నీ సెల్ఫ్కి నువ్వు చేయాలి. ఎప్పుడు పేరెంట్సే చేస్తారంటే that's fine, వాళ్ళు చేస్తారు, వాళ్ళు పేరెంట్స్ కాబట్టి. కాకపోతే నీ కెరీర్ కోసం, నీ ఫ్యూచర్ కోసం నువ్వు ఎంత ఎఫర్ట్ పెడుతున్నావు, నువ్వేం చేస్తున్నావు అనేది అసలు ఇంపార్టెంట్. మనమే ఇప్పుడు చిన్నపిల్లలు కాదు, we are eighteen plus కాబట్టి మనం మన జీవితం మనం చూసుకోవాలి. అట్లీస్ట్ మనకి ఈ ఈ ఆపర్చునిటీసు లేదంటే ఈ పాసిబిలిటీస్ లేకపోయినా కనీసం మన కెరీర్ గ్రో అవ్వడానికి మనం ఎలా ఎఫర్ట్స్ పెడుతున్నాము అనేదైనా మనం చూసుకోవాలి. ఎప్పుడు పేరెంట్సే చూస్తారు వాళ్ళు చూస్తారని కాదు, నీ కెరీర్ గోల్ కోసం నువ్వు చూడాలి. ఓకే, మనం టాపిక్ డైవర్ట్ అయిపోతున్నాం కాబట్టి నేనైతే ఇలా వాళ్ళు ఇచ్చే మనీని దాచుకునేవాడిని. అంటే ఖర్చు పెట్టేది కాకపోతే ఎక్స్ట్రా కాకుండా ఎంత కావాలో అంత ఖర్చు పెట్టుకొని మిగతా దాచాను. ఇలా పేరెంట్స్, ఇలా పెద్దవాళ్ళు, మా రిలేటివ్స్ కానీ వీళ్ళు ఇచ్చే మనీతో నేను ఎంత సేవ్ చేశానంటే మొత్తం నియర్లీ ఒక ఎయిట్ థౌజండ్ అయ్యాయి అనుకుంటా. ఎయిట్ థౌజండ్ అయితే నేను పేరెంట్స్ ఇచ్చిన మనీని దాచుకున్నాను. వీటితో పాటు నేను యూజ్ చేసిన ఇంకొక మెథడ్ ఏంటంటే మనీ ఎర్న్ చేసుకోవడానికి నాకైతే ఒక అదే మనకు ఇంటర్మీడియట్ టైంలో మళ్ళీ కరోనా కానీ హాలిడేస్ ఇచ్చారు. ఒక వన్ మంత్ నుంచి టూ మంత్స్ అనుకుంటా, ఓకే వన్ మంత్ అనుకుంటా, మరి ఖచ్చితంగా గుర్తులేదు, అది four years five years back కాబట్టి. అప్పుడు నేను పీయూసీ టూలో పీయూసీ వన్లో ఉన్నాను అప్పుడు, అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. అప్పుడు హాలిడేస్ ఇచ్చారు. నేను ఆ హాలిడేస్ని ఇంక మన పనికి వెళ్ళడానికి లేదు, ఇంకా ఏ వర్క్స్ చేయడానికి లేదు కాబట్టి ట్యూషన్ చెప్పడానికైనా ఆ వన్ మంత్కి ఉండరు ఎవరు. ఆ వన్ మంత్కి మనం చెప్పినా అంత ఉపయోగం ఉండదు కాబట్టి నేను ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాను. ఆ జస్ట్ వన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ మంత్స్ వరకు నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఆ బిజినెస్ నుంచి నేను మూడు వేలు అనేది ఎర్న్ చేశాను ఓన్లీ ఆ వన్ మంత్లో. అంటే మనం ఇంటి దగ్గర ఉంటాం, మన అంతగా హార్డ్ వర్క్ కూడా ఏం చేయం, మనం కూర్చునే మనకి త్రీ కే పర్ మంత్కి వస్తుందంటే ఎవరు కూడా వద్దు అనుకోరు. కూర్చునే ఇన్ the sense మరీ అసలు ఏ పని లేకుండా అలా కూర్చుని ఉండిపోతే నెలకి మూడు వేలు ఎవరో వచ్చి ఇచ్చిపోతారని కాదు, మనం కొంచెం వర్క్ చేయాలి. నేను చేసిన బిజినెస్ అయితే వేరే ఉంది. అయితే నేను ఏ బిజినెస్ చేశాను, అలాగే ఈ మొత్తం మీకు మీరు కూడా ఇలాంటివి ఫాలో అయితే మీరు కూడా వర్క్ మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు అనే మీకు సజెషన్ కావాలంటే మీరు తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీరు మీరు ఇలా అనుకోవచ్చు ఇవన్నీ వర్క్ అవుతాయా అని, ఖచ్చితంగా ఈ వర్కౌట్ అవుతాయి. I'm the example, ఖచ్చితంగా ఇవి అవుతాయి. Because నేను చేశాను, ఇవన్నీ ఫాలో అయ్యాను, అలాగే నేను సేవ్ కూడా చేసుకున్నాను మనీ. సో ఈ ఫోర్ మెథడ్స్ ద్వారా నేను ఎంత మనీ ఎర్న్ చేసుకున్నాను అనేది అయితే మీరు కామెంట్ చేయండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పింది ఏంటంటే నేను ట్యూషన్ చెప్పాను, అదేవిధంగా పనికి వెళ్ళి మామూలుగా హాలిడేస్ అప్పుడు వర్క్స్కి వెళ్ళాను. థర్డ్ మన పేరెంట్స్ మన రిలేటివ్స్ ఇచ్చిన మనీ దాచుకున్నాను. ఫోర్త్ది ఇలా బిజినెస్ ద్వారా ఎర్న్ చేశాను. అయితే ఈ ఫోర్ వేస్లో నేను ఎంత మనీ ఎర్న్ చేశాను అనేది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇదైతే కౌంట్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి నేను ఈ ఎంటీఎస్ డిపార్ట్మెంట్కి ఎస్ఎస్సి ఎంటీఎస్కి కావాల్సినటువంటి పీడిఎఫ్ని ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను, ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్వి. అలాగే ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎవరికైనా గైడ్ కావాలంటే వాళ్ళకు ఓన్లీ యూట్యూబ్ ఛానల్ నుంచి కాకుండా డైరెక్ట్గా కాల్ ద్వారా ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనే స్ట్రాటజీ కూడా చెప్తాను. అయితే మీరు చేయాల్సిన పని ఇక్కడ కామెంట్ చేయడం. అంటే నేను ఇలాగా ఈ మొత్తం నేను ఈ ఎక్స్ట్రా వర్క్ ద్వారా ఎంత మనీ సేవ్ చేశాను అనేది మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీ కెరీర్ కోసం మంచి గైడ్ ఇస్తాను. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Bye bye.